అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా మరి కాసేపట్లో డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ప్రపంచాన్ని శాసించగల పవర్ ట్రంప్కు ఉంటుందా, అసలు అమెరికా అధ్యక్షుడికి ఉండే విశేష అధికారాలేంటి అనే దాని మీద ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసేలోపు ఒక యుద్ధాన్నే ఆపగలిగాడంటే ట్రంప్ డిమాండ్ కానీ, అమెరికా అధ్యక్షుడి పొజిషన్లో ఉండే వ్యక్తి చేసే ఆదేశాలు కానీ ప్రపంచ దేశాల మీద ఏ విధమైన ప్రభావాన్ని చూపుతాయో అనే దానికి ఒక నిజమైన ఉదాహరణ. సో ఈ నేపథ్యంలోనే అసలు యుఎస్ ప్రెసిడెంట్కి ఏ అధికారాలు ఉంటాయి, ఆయన ఏమేం చేయగలడు, ప్రపంచ దేశాల మీద ఆయన ప్రభావం ఎలా ఉండిద్ది అనేది ఒకసారి చర్చించుకుందాం. సామాన్యంగా అగ్రదేశ అధినేతకి సర్వాధికారాలు ఉంటాయి. ప్రపంచ దేశాలు ఆయనకి విలువ ఎందుకు ఇస్తాయంటే అమెరికా లాంటి అగ్రరాజ్యాల సరసన సన్నిహిత్యంతో పాటు వారి నుంచి వచ్చే సదుపాయాలు, వారి నుంచి వచ్చే మైత్రితో చాలా ఒప్పందాలు, ఓడంబడికలు ముడిపడి ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి దేశం అమెరికాతో సన్నిహితంగా ఉండాలని కోరుకుంటుంది. అందులో భాగంగానే ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడి వద్ద విధి విధానాల రూపకల్పనతో పాటు విదేశాంగ వ్యవహారాలకు సంబంధించి పూర్తి పవర్స్ అమెరికా ప్రెసిడెంట్ దగ్గరే పెట్టుకుంటారు. సో దాన్ని ఎవరికీ ఇచ్చేది లేదు. విదేశాంగ వ్యవహారాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాన్నైనా పూర్తిగా తీసుకోగల అధికారం అమెరికా అధ్యక్షుడికి మాత్రమే ఉంటుంది. దీంతోపాటు చట్టాల రూపకల్పన, అధికారాల కేటాయింపు, శాసనసభలో చేయాల్సిన నిర్ణయాలన్నిటి గురించి ట్రంప్ ఒక్కరికే అనుభవం, అధికారం ఉండబోతున్నాయి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడిగా ఎవరైతే ఉంటారో వారు అమెరికా దేశానికే కాదు, అమెరికా సర్వ సైన్యాధ్యక్షుడిగా కూడా ఉంటారు. ఏ దేశం పైన యుద్ధం ప్రకటించాలన్నా కానీ ఆయనకి సర్వ హక్కులు ఉంటాయి. కాకపోతే యుద్ధం ప్రకటించడానికి అమెరికా అధ్యక్షుడు ఒక్కడ పాత్రే కాదు, అమెరికా కాంగ్రెస్ కూడా దీనికి ఆమోదం తెలపాలి. అమెరికా కాంగ్రెస్ ఆమోదం తెలిపితేనే ట్రంప్ లాంటి వ్యక్తి, అంటే అమెరికాకి ఎవరైతే ప్రెసిడెంట్ కాబోతారో ఆ వ్యక్తి ఏ దేశం పైనైనా యుద్ధం ప్రకటించగలరు. దీంతో పాటుగా ఏ దేశంతో అయినా వెపన్స్ కొనుగోలైనా, లేదంటే ఏ దేశంతో అయినా యుద్ధ వాతావరణానికి సంబంధించిన నిర్ణయాలైనా కానీ ట్రంప్కే పూర్తి అధికారాలు ఉండబోతున్నాయి. దీంతో పాటుగా ఆ దేశంలో జడ్జిల దగ్గర నుంచి ఆ దేశంలో చిన్న ఉద్యోగ నియామకం వరకు పూర్తి అధికారం ట్రంప్కే ఉంటుంది. వీటితో పాటుగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవడానికి ట్రంప్కు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. దీన్నే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అనే పదంతో కూడా పిలుస్తూ ఉంటారు. దీంతో పాటుగా వీటో అనే ఒక సూపర్ పవర్ కూడా ట్రంప్ వద్ద ఉంటుంది. ఇదేంటంటే తన పాలనకు, అమెరికా మనుగడకు సంబంధించి దెబ్బతినే నిర్ణయాలు ఏవైనా కానీ అమెరికా కాంగ్రెస్ తీసుకుంటే వాటిని రద్దు చేయగల అధికారం ట్రంప్కు ఉండబోతుంది. దీన్నే వీటో అధికారంగా పిలుస్తూ ఉంటారు. సో అమెరికాకు కానీ ట్రంప్కి కానీ ఏదైనా నష్టం వాటిల్లే చర్య ఏది అమెరికా కాంగ్రెస్ తీసుకున్నా కానీ దాన్ని పూర్తిగా వ్యతిరేకించే హక్కుని ఆ దేశ రాజ్యాంగం ఆ దేశ అధ్యక్షుడికి కల్పించింది. వీటితో పాటుగా ఎవరికైనా క్షమాభిక్ష పెట్టాలన్నా లేదంటే ఎవరికైనా శిక్ష విధించాలన్నా కానీ జడ్జికి ఎంత పవర్స్ ఉంటాయో అమెరికా అధ్యక్షుడు కూడా అంతే పవర్స్ ఉండబోతున్నాయి. దీంతో పాటుగా ఐక్యరాజ్య సమితితో పాటు ప్రపంచ న్యాయస్థానాల్లో అమెరికా అధ్యక్షుడి పాత్ర అనేది చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే రష్యా, ఉక్రెయిన్, గాజా వంటి ప్రపంచ దేశాల్లో యుద్ధ వాతావరణం నెలకొన్న తరుణంలో ట్రంప్ లాంటి ఒక వ్యక్తి చెప్పిన ఆదేశం నేను అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకునే లోపు యుద్ధ విరమణతో పాటు బందీలుగా ఉన్న వారందరినీ విడుదల చేయాలని చెప్పేసి ట్రంప్ ఆదేశించిన నేపథ్యంలోనే ఈ యుద్ధం ఆగింది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి అనేక సార్లు కల్పించుకొని యుద్ధం ఆపాలని చెప్పి చెప్పింది. రెండేళ్ల పాటు గాజాకి, రష్యాకి, ఉక్రెయిన్కి వీటన్నిటి మధ్య యుద్ధం జరిగిన మాట వాస్తవం. ప్రజలు అక్కడ అల్లకల్లోలమైన మాట కూడా వాస్తవం. సో ఇలాంటి పరిస్థితిని ఐక్యరాజ్య సమితి కల్పించుకున్నప్పటికి కూడా దాన్ని సమస్య పోయేలా చేయలేకపోయింది. కానీ ట్రంప్ చెప్పిన ఒకే ఒక్క మాటతో ఏకంగా యుద్ధమే ఆగిపోయింది. సో ఎలాంటి పవర్ అమెరికా అధ్యక్షుడికి ప్రపంచ దేశాలపై ఉంటుందని చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు.